ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమ శ్రీ సాయి లీలామృతం అధ్యాయం ఇరవై మూడు సమాధానమిచ్చే సమాధి జీవన్ముక్తులు ప్రళయంలో కూడా నశించరని భగవద్గీత యోగావశిష్టము చెబుతున్నాయి ఇక పూర్ణదత్తావతారమైన బాబాకు జీవులను ఉద్ధరించడమే అవతారకార్యం కనుక ఆయన లీల మహాసమాధికి ముందులాగానే నేడు కూడా కొనసాగుతుంది అంతవరకు భక్తులతో ఆయనకు గల అనుబంధము అలాగే కొనసాగుతుంది కాకా మహాజన్కి నవంబర్ పదమూడు పంతొమ్మిది వందల పద్దెనిమిదిన స్వప్నంలో సాయి కనిపించి నేను సమాధి చెంది నెల అయింది మాసిక పూజ చెయ్యి అన్నారు అతడు నిద్రలేచి చూస్తే ఆ మాట అక్షరాల నిజమైంది ఆ రోజు అతడు సాయిని పూజించి కాకా దీక్షిత్ ప్రధాన్ హేమద్బంతులకు భోజనం పెట్టాడు అలాగే నాగేష్ అనే భక్తుడు సమాధి పక్క గదిలో నిద్రించేవాడు అప్పుడప్పుడు అతనికి తోటివారికి సమాధి నుంచి రకరకాల సంగీతం వినిపిస్తూ ఉండేది అంతటితో వారు ఆ గదిలో నిద్రించటం మానేశారు కేకే ప్రధాన్కు అనేకసార్లు గురుస్థానంలో సాయి భౌతికంగా దర్శనమిచ్చాడు ఒకప్పుడు తాచా తీవ్రమైన ఉభాసంతో బాధపడ్డాడు వైద్యుడు మందిచ్చి దానిని అంజీరా పండ్ల రసంతో తీసుకో అన్నాడు అవి ఆ పండు దొరికే ఋతువు కాదు ఒకరోజు ఆరతి అయ్యాక అతడింటికి వస్తూ ఇప్పుడు బాబా నన్ను పట్టించుకోవటం లేదా ఇప్పుడు ఆ పండ్లు దొరకవే ఏం చేయాలి అనుకున్నాడు ఆశ్చర్యము తలుపులు తెరిచేసరికి పూజలో బాబా పటం వద్ద అప్పుడే కోసిన అంజీరాలు పద్నాలుగు ఉన్నాయి ఒక చైత్రమాసంలో దాసగుణు సిరిడీలో పదిహేడు రోజులు హరికథ చెప్పాడు ఒకరోజు బాబా పాదాల నుంచి గంగా యమున జలాలు వచ్చిన లీలవిని కొందరు భక్తులు నమ్మలేదు చిత్రంగా నాటి నుంచి కొన్ని రోజులు సమాధి పడమర అంచున నీరు సన్నని ధారలా కారింది అది ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ తెలియలేదు సాయి దేహంతో ఉన్నప్పుడు అతిచనువు వలన వారిని చాలినంత భక్తిశ్రద్ధలతో పూజించలేకపోయానని శ్యామ పరితపించాడు ఆయన ప్రసాదించిన ఊదీ పొట్లము ప్రాణప్రదంగా పూజలో పెట్టుకున్నాడు అతడు బొంబాయి వెళ్ళినప్పుడు ఒక రాత్రి బాబా కలలో కనిపించి నేనిచ్చిన ఊదీ పొట్లం రోడ్డు పక్కన చెత్తకుండీలో ఉంది త్వరగా వెళ్ళు అని హెచ్చరించారు శ్యామ ఇల్లు చేరి చూస్తే పూజలో ఆ పొట్లం లేదు ఇల్లు సర్దటంతో దానినెవరో తీశారు ఇంటి పక్కనున్న చెత్తకుండీలో చూస్తే పొట్లం దొరికింది పంతొమ్మిది వందల నలభై రెండో సంవత్సరం నుంచి సిరిడి వచ్చే భక్తుల సంఖ్య పెరగదొచ్చింది వారి కోసము వసతి గృహాలు నిర్మించటానికి సంస్థానం వారు గురుస్థానం దగ్గర భూమిని కొనదలచారు కానీ కేశవనారాయణ కులకర్ణి అది అమ్మను అన్నాడు వారు సాయికి మరబెట్టుకోగా తరువాత గురువారం రోజు రాత్రి కులకర్ణికి కలలో బాబా కనిపించి నిజానికి ఆ భూమి నాది అది నువ్వు సంస్థానానికి వెంటనే అమ్ము నీకు మూడింతలు లాభం వస్తుంది అన్నారు అతడు వెంటనే సంస్థానానికి అమ్మాడు ఆ పైకంతో అతడు గ్రామంలో వేరొక స్థలం కొనాలని చూస్తే ఆసామి అమ్మనన్నాడు ఆ ఆసామికి కలలో బాబా కనిపించి ఆ స్థలం అతనికి అమ్మమని చెప్పారు ఈ వ్యవహారం వలన అతడికి మూడు రెట్ల లాభం వచ్చింది డాక్టర్ దుస్తుమ్జీకి పంతొమ్మిది వందల ముప్పైలో నిమోనియా వచ్చి బొంబాయిలోని పార్సీ జనరల్ హాస్పిటల్లో సృహ లేకుండా పడి ఉన్నాడు ఆ మైకంలో అతనికి ఒక పకీరు కనిపించి నేనెవరో తర్వాత నీకే తెలుస్తుంది అని ఒకసారి అతని మంచం చుట్టూ తిరిగి అదృశ్యులయ్యారు తరువాత డాక్టర్లు అతనిని పరీక్షించి అతడు ఆరోగ్యంగా ఉండడం చూసి విస్తుపోయారు తనను కాపాడిన ఫకీర్ ఎవరా అని అతడు ఆలోచిస్తూ ఉండేవాడు ఒకసారి బస్సులో సాటి ప్రయాణికుని దగ్గర ఒక పుస్తకంలో బాబా పటం చూశాడు తనను కాపాడింది ఆయనేనని గుర్తించి వారి చరిత్ర పారాయణ పూజ ప్రారంభించాడు అతనిని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో సాయి సంస్థానం వారు సిరిడీలోని ఆసుపత్రిలో నియమించారు ఒకప్పుడు ఇతని భార్యకు కళ్ళ జబ్బు వచ్చింది ఆమె రోజు సాయి సమాధికి ప్రదక్షిణ చేసి తనకు వ్యాధి తగ్గితే సాయిబాబా పల్లకీకి స్వయంగా గుడ్డ కుట్టి సమర్పిస్తానని మొక్కుకుంది డాక్టర్లు ఆ వ్యాధికి మందులేదని నిర్ణయించిన ఆమె వ్యాధి ఒక సంవత్సరంలోగా తగ్గిపోయింది ఆమె తన మొక్కు చెల్లించుకుంది